నీకు ఆ విషయాల గురించి చెప్పే ముందు నా ఐడెంటిటీ గురించి చెప్పాలి. నేను సీక్రెట్ కింగ్డమ్లో ఉన్న మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి డిప్యూటీ లీడర్. వీళ్ళంతా నా టీమ్ మేట్స్. కానీ కొన్ని కారణాల వల్ల జైల్లో ఉన్నప్పుడు నీకు నా ఐడెంటిటీ రివీల్ చేయలేకపోయాను. అందుకు నన్ను క్షమించు. అందుకే నా గురించి నీకు నిజం చెప్పడానికే బయటకు వచ్చిన వెంటనే ఇక్కడికి తీసుకొచ్చాను అంటూ చెప్పడం ఆపాడు భోలా. అదంతా ముందే తెలిసినా కూడా ఏమీ తెలియనట్లు షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇస్తూ, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు భోలా? సీక్రెట్ కింగ్డమ్ ఏంటి? మిరియడ్ ఇమేజ్ సెక్టార్ ఏంటి? నేను ఇప్పటి వరకు వాటి గురించి వినలేదు. నువ్వు నిజమే చెప్తున్నావా అని యాక్టింగ్లో జీవించాడు సాగర్. నేను చెప్పినదంతా నిజమే బ్రదర్, ఇందులో ఎలాంటి కల్పితం లేదు. నువ్వు నాకు దేవుడిచ్చిన బ్రదర్ కాబట్టి ఇక నుండి హైదరాబాద్లో ఉన్న మన బ్రాంచ్కి నువ్వే మేనేజర్గా ఉంటావు అని తన నిర్ణయం చెప్పాడు భోలా. వాట్? నేను మేనేజర్ ఏంటి? అసలు నాకేం తెలుసని హ్యాండిల్ చేయాలి? ఇవన్నీ నా వల్ల కాదు అని తేల్చి చెప్పాడు సాగర్. ఇందులో తప్పేముంది బ్రదర్? ఇప్పుడు నువ్వు మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో ఉన్న 12 మంది మీడియేటర్స్లో ఒకరిగా మారుతున్నావంటే ఇది మామూలు విషయం కాదు. ఎంతోమంది కలలుగనే పొజిషన్ ఎంతో కష్టపడితే కానీ చేరుకోవడం సాధ్యం కాదు. అలాంటిది నిన్ను కోరి వస్తుంటే వద్దని అనుకుంటున్నావా? దయచేసి రాంగ్ డెసిషన్ తీసుకోకు, కాస్త ప్రశాంతంగా ఆలోచించు అని నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు భోలా. అసలు ఇక్కడ నేనేం చేయాలో కూడా చెప్పకుండా ఒకేసారి అంత పెద్ద బాధ్యత అప్పగించడం కరెక్టే అంటావా అని వాళ్ళ కార్యకలాపాల గురించి భోలా నోటి వెంటే బయట పెట్టించే ప్రయత్నం చేశాడు సాగర్. అయితే భోలా మాత్రం అతను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఆ గదిలో ఉన్న మనుషుల వైపు చూపించి, ఇక నుండి వీళ్ళంతా నీ అండర్లోనే ఉంటారు. వీళ్ళు మాత్రమే కాదు, ఈ బార్లో మిగతా గదుల్లో ఉన్న దాదాపు 300 మందికి పైగా ఆర్డినరీ శిష్యులు కూడా నీ అండర్లోనే ఉంటారు అని చెప్పాడు. భోలా మాటలకు సాగర్ ప్రతిసారి ఆశ్చర్యపోతున్నట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తూనే ఉన్నాడు. ఇంతలో ఒక బ్రాంజ్ టోకెన్ బయటకు తీసి సాగర్ చేతిలో పెడుతూ, ఇది మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో ఉన్న మీడియేటర్ అంటే మేనేజర్ పొజిషన్కి గుర్తు. ఇక నుండి నీ ఐడెంటిటీ ఇదే బ్రదర్ అని చెప్పాడు భోలా. ఆ మాటకి షాక్ అయిన సాగర్ను చూసి చిన్నగా నవ్వుకుంటూ, ఇప్పుడు నీకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెబుతాను, జాగ్రత్తగా విను. మిరియడ్ ఇమేజ్ సెక్టార్ ఆర్గనైజేషన్లో చాలా రకాల సెక్టార్లుంటాయి. వాటిలో ప్రతి సెక్టార్కి ఒక్కో చీఫ్ ఉంటాడు. ఆ చీఫ్ను ఇలా టోకెన్ ఇచ్చి గౌరవిస్తారు. అందరికంటే హయ్యెస్ట్ లెవెల్లో ఉన్న సెక్టార్ చీఫ్కు స్నో జాడే టోకెన్ ఉంటుంది.
ఆ తర్వాత డిప్యూటీ సెక్టార్ లీడర్కు మటన్ ఫ్యాట్ జాడే టోకెన్ ఉంటుంది. వాళ్ళ తర్వాత 12 మంది మీడియేటర్స్, 6 డివైన్ గాడ్స్, ఇలా మొత్తం 72 డివిజన్స్ ఉంటాయి. ఇప్పుడు నీ కింద ఉండే ఈ శిష్యులకు బ్లాక్ ఐరన్తో చేసిన టోకెన్ ఉంటుంది. అలాగే మరికొంతమందికి బ్రాంజ్, సిల్వర్, గోల్డ్, డైమండ్ లాంటి టోకెన్స్ కూడా అలాట్ చేస్తారు అంటూ ఆ టోకెన్ డీటెయిల్స్ గురించి వివరంగా చెప్పాడు భోలా. అదంతా విన్న సాగర్, సరే బ్రదర్, నువ్వింత ప్రేమగా ఇచ్చిన పదవిని నేనెలా కాదనగలను అని చిరునవ్వుతో ఆ టోకెన్ తీసుకున్నాడు. ఆ మాటకి భోలా హ్యాపీగా ఫీల్ అవుతూ, కరెక్ట్ డెసిషన్ తీసుకున్నావు బ్రదర్, ఇక నీకు లైఫ్లో తిరుగుండదు అని చెబుతూ సాగర్ను హగ్ చేసుకున్నాడు. ఇంతలో ఇద్దరు వ్యక్తులు 6 అమ్మాయిలను తీసుకొని లోపలికి వచ్చారు. వాళ్ళందరి చేతులు కట్టేసి ఉన్నాయి. వాళ్ళందరూ కూడా చూడడానికి చాలా అందంగా, సెక్సీగా రెడీ అయి ఉన్నారు. బ్రదర్, ఈ రోజు నుంచి నువ్వు మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో ఒక భాగం అయ్యావు కాబట్టి సెలబ్రేట్ చేసుకోవాల్సిందే. నీకోసమే వీళ్ళను ఏర్పాటు చేశాను, హ్యాపీగా ఎంజాయ్ చేయి అని సాగర్కి అల్లరిగా కన్నుకొట్టి, అలాగే నీకోసం అనురాగ్ హోటల్లో పార్టీ ఏర్పాటు చేశాను, పని పూర్తయిన తర్వాత నేరుగా అక్కడికి వచ్చేయ్ అని చెప్పి తన అనుచరులతో కలిసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు భోలా. ఆ తర్వాత సాగర్ మిగిలిన 6 అమ్మాయిల వైపు పరీక్షగా చూసి సైలెంట్గా సోఫాలో కూర్చున్నాడు. సాగర్ తీరుకి భయపడిన అమ్మాయిలు అందరూ అతని వైపు భయంగా చూస్తూ ఉండిపోయారు. ఒక పావుగంట గడిచిన తర్వాత సాగర్ ఆ అమ్మాయిల చేతులకి కట్టిన తాళ్లు విప్పి, వాళ్ళు ఈపాటికే చాలా దూరం వెళ్ళిపోయి ఉంటారు, ఇక మీరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అలాగే ఫ్యూచర్లో మళ్ళీ వీళ్లకు దొరకద్దు అని చెప్పాడు. ఆ మాటకి అమ్మాయిలంతా ఆశ్చర్యపోయారు. వాళ్ళలో ఒక అమ్మాయి ధైర్యం చేసి, మాకు ఇంత హెల్ప్ చేసి నీ పేరు కూడా చెప్పకపోవడం ఏమీ బాలేదు హీరో. భవిష్యత్తులో మా బ్లాక్ ఐరన్ అలయన్స్ నీకు హెల్ప్ చేయాలంటే నీ గురించి తెలియాలి, దయచేసి నీ డీటెయిల్స్ చెప్పవా అని రిక్వెస్ట్ చేసింది. వాట్, మీరు బ్లాక్ ఐరన్ అలయన్స్ నుండి వచ్చారా అని సాగర్ అడగ్గానే అవునని చెప్పారు ఆ అమ్మాయిలు. సాగర్ మిరియడ్ ఇమేజ్ సెక్టార్ లాంటి ఈవిల్ సెక్టార్లో భాగమయ్యాడని జ్యోతి తెలుసుకుంటుందా? ఈ 6 అమ్మాయిల వలన సాగర్ జీవితం ఏమవ్వబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.